చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కల్ రాహుల్ బేట నమస్కారం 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 చూసి వాళ్ళ నా పీకరణ వస్తున్నారు వెళ్ళి వాళ్ళ మేడం తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడు కొట్టారు కదా ఇప్పుడు మీకు నేర్పడుతుంది అనుకుంటా తీసుకురా ఇప్పుడు నన్ను ఏం ఆ ఏం చెప్పాడు చెప్పండి ఆడపిల్ల సాధన చేస్తాను చూస్తే తప్ప చూడకుండా ఎవడని ఉంటాడు అదేనండి ఆడపిల్ల సాధన చేస్తాను చూస్తే ఎవడు కొట్టకుండా ఊరుకుంటాడు చంపేస్తాడు బయటికి వెళ్ళు నేను బయటికి వెళ్ళు

ఏంటేటేటేటేటే నువ్వు నా కూతురి మీద మనసు పట్టావా చంపేస్తావా రే తప్పే ఉంది అయ్యా నువ్వు నా మీద ఆశపడలేదు అలాంటి వాడును ముందు నీ కూతురిని నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకొని నీ మామ ఆస్తి ఆశీర్వాదం కాజేసుకో నేనేం అడ్డురాను నువ్వే బావి వర్షాలు లేని కుక్కవి వీడి బతుక్కి నా కూతురు వర్ష కొట్టారంటే మొహం చెట్టే అయిపోద్ది ఏ వాడికి ఏం తక్కువ ఏంటే తక్కువ ఎక్కువ అంటున్నావు నీకు తెలీదా నీతో జాతి తక్కువ కుటుంబం వీడ ఉంచుకున్న తన తమ్ముడు ఇదిగో

పెళ్లి జరుగుతుందని కళ్ళ కూడా అనుకోవద్దు వీళ్ళకి తండ్రి కూడా తలు పిల్లల్ని మూసేయండి వాళ్ళని లోపం రాకుండా అలాగే పంతలో తొందరగా మంత్రాలు చదువు చేసిన పాపానికి పరిహారంగా కాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చాను కాపాడుకుంటూ వచ్చావా ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కానీ ఇప్పుడు నీ చెల్లెలే ఈ పెళ్లికి ఒప్పుకుంది ఈ పెళ్లి ఎవరికి కొంచెం ఓపిక పట్టు అది కాదు గౌరీ నా మాట విన్నావు తాళిపోయా బాబా ఒక్క నిమిషం ఆడు బావా అక్క పత్రాలు చాలా వెళ్ళి మా అన్నయ్య వదిన పిలిచి రావయా వదిన ఎక్కడుందో తెలియదు కానీ అన్న ఎక్కడున్నాడు తెలుసు ఎవరో ఒకరు త్వరగా వెళ్ళు ఫోన్లే పాపం కదా అని బతిమలుతుంటే ఏంటి నీకు అంత పొగరు ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు ఏంటి బాబు ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు మీన్ ఎంతసేపటి బతిపాల్ తుంటే ఏంటి పొగరు ఈ జీవితం పచ్చగా ఉండాలనే రా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనవరామేళ మించిపోతా ఉంది చూడు తాళి కడితే మన రెండు కుటుంబాలు అవుట్ అవుతాయని నువ్వే కదా చెప్పావు కాసేపు బాబా అక్క ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని కాస్త వెళ్ళి చూడమ్మా అలాగే మీ అక్క ఆశీర్వాదం తీసుకోవచ్చు వద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్క పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నాకొద్దు బాబా

తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే మీరు రాక్షసులు నీకేం తెలుసు మాట్లాడతావు ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేతితో అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి అలాంటి నువ్వు నాకు రీతలు చెప్తున్నావా మా నమ్మని చంపింది ఆయన కాదమ్మా చంపింది నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని ఆ విశ్వాసంతో మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకునే శిక్ష అనుభవించాడమ్మా ఆ నిజం తెలుసుకోకుండా ఎన్ని రోజులు ఈ ఎన్నే మనందరం అపార్థం చేసుకున్నాం నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో కూడా మా గౌరమ్మ సుమంగళిగా ఉండాలనేరకుండా పెడుతున్నాను అయ్యా తలుపుల మూసేసి ఉన్నాయి తలుపులు కొట్టినా తీయటలేదండి భజంత్రిలు చెప్పుడు కూడా వినపట్లేదండి నానా Senaya. Nana, no, itu sangat amat kena. Betul, betul ini bagus sekali. Nana, ha. Nana, ha. Nana. Ha. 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 మిమ్మల్ని అనురాని మాట్లాడతాడు క్షమించండి అంత మాట మనం పేదోళ్ళమని అక్క ఆస్తి కోసం నువ్వు ఆశపడ్డా నేను ఆశపడ్డా కానీ ఆస్తి కోసం అక్కనే మన అక్కనే చంపామని నాకు తెలియదు నీ పుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా అందుకే నన్ను भी चलना या जुआत रे కోసం నా కోసం మీ ప్రాణాలు వదిలే సేవా చూడరా నీ కోసం ఎంత ఏడుస్తున్నాడో చూడరా కోసం జైలుకి ఇప్పుడు నా చిన్న కూతురు కోసం నీ ప్రాణే పిలిచి పెట్టి వెళ్ళావు కదరా శివరాత్రి వదిలి నా తోసం ఇంత త్యాగం చేశాడు నీ కోసం నేను